BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆ 3 బ్యారేజీలకు పూర్తి బాధ్యతలు కేసీఆర్, మంత్రి ఉత్తమ్. తెలంగాణ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల రూపకల్పన, నిర్మాణం, నిర్వహణ, మార్పులు, చేర్పులకు పూర్తి బాధ్యత BRS అధినేత మాజీ సీఎం కేసీఆరేనని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. క్యాబినెట్ భేటీ అనంతరం సీఎంతో కలిసి మీడియాతో ఆయన మాట్లాడారు. మేడిగడ్డ బ్యారేజీ కుంగిన తర్వాత దానిపై అధ్యయనం చేసిన NDSA ఆ 3 బ్యారేజీల నీరు నిలపకూడదని రిపోర్టు ఇచ్చిందన్నారు.
And collapsed during Mr. KCR was the Chief Minister. The National Dam Safety Authority came for inspection and gave an adverse report against the construction and against the government during TRS government. We were yet to go for elections. ఆ తర్వాత 30th November నాడు తెలంగాణలో శాసనసభ పోలింగ్ అయింది. 3 డిసెంబర్కి కౌంటింగ్ అయింది. మరి మేము గెలిచాం. 7 డిసెంబర్ 2023కి మా ప్రభుత్వం ఏర్పడ్డది.